హాయ్, హలో, నమస్తే. 2025 సంవత్సరానికి గాను ఇప్పటి వరకు 6 నెలలు పూర్తయింది. ఈ 6 నెలల్లో 1100 సినిమాలకు పైగానే ఇండియా వైడ్ గా రిలీజ్ అయ్యాయి. వీటిలో మన తెలుగు సినిమాలు అయితే 115 దాకా డైరెక్ట్ మూవీలు రిలీజ్ అయ్యాయి. అలాగే తమిళ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రీమేక్ అయిన మూవీలు 53 మూవీస్ దాకా రిలీజ్ అయ్యాయి. అలాగే ఈ ఇయర్ లో రిలీజ్ అయిన మూవీస్ కూడా 29 మూవీస్ దాకా ఉన్నాయి. మరి ఈ మూవీస్ లో ఇండియా వైడ్ గా హైయెస్ట్ కలెక్షన్స్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచిన మూవీస్ ఏంటో చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 సంవత్సరానికి గాను హైయెస్ట్ కలెక్షన్స్ సాధించి నెంబర్ 1 ప్లేస్ లో ఉన్న బాలీవుడ్ మూవీ విక్కీ కౌశల్ హీరోగా నటించిన ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 810 కోట్ల గ్రాస్ సాధించి టాప్ ప్లేస్ లో ఉండగా, ఇక మన తెలుగు రాష్ట్రాల్లో అయితే విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం తెలుగు ఇండస్ట్రీ హిట్ గా నిలిచి 308 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ 2 లోను, అలాగే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ ఎల్టో ఎంపురాన్ కలెక్షన్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి 270 కోట్ల గ్రాస్ సాధించి టాప్ 3లోను, అలాగే బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ హౌస్ఫుల్ 5 260 కోట్ల గ్రాస్ సాధించి హిట్ గా నిలిచి టాప్ 4 లోను, ఇక కోలీవుడ్ అగ్ర హీరో అజిత్ కుమార్ నటించిన latest movie good bad ugly 150 కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ 5 లోను, అలాగే బాలీవుడ్ హీరో అజయ్ దేవ్ గారు నటించిన లేటెస్ట్ మూవీ రైడ్ 2 మూవీ 242 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి 6 లోను, ఇక మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తొండరం 235 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ 7 లోను, అలాగే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ 220 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి 8 లోను, ఇక బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ నటించిన సికందర్ 205 కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా నిలిచి టాప్ 9 లోను, అలాగే టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా 180 కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి 10 లోను, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై స్పోర్ట్స్ 168 కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి టాప్ 11 లోను, అలాగే బాలీవుడ్ అగ్ర హీరో అమీర్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సితారే జమీన్ పర్ 11 రోజులకే 165 కోట్ల గ్రాస్ సాధించి బస్టర్ విజయంగా నిలిచి టాప్ 12 లోను, ఇక కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథన్ నటించిన డ్రాగన్ 152 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ 13 లోను, బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ 2 144 కోట్ల గ్రాస్ సాధించి ఎబో యావరేజ్గా నిలిచి టాప్ 14లోను, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన విడాముయర్చి 140 కోట్ల గ్రాస్ సాధించి ఎబో యావరేజ్గా నిలిచి 15లోను, ఇక నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ 3 119 కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ 16 లోను, అలాగే బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్ 118 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ 17 లోను, అలాగే యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్ మూవీ 15 కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ 18 లోను, అలాగే కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా మూవీ 11 రోజుల్లోనే 111 కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి టాప్ 19 లోను, కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన రెట్రో 10 కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ 20లోను, ఇక విశ్వనటుడు కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ 97 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ 21లోను, అలాగే బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు నటించిన బూల్సుక్ మాల్ఫ్ 89 కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ 22లోను, అలాగే మలయాళ మూవీ టూరిస్ట్ ఫ్యామిలీ మూవీ 88 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ 23లోను, అలాగే టాలీవుడ్ మూవీ మ్యాడ్ స్పేర్ మూవీ 80 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ 24లోను, అలాగే మరో మలయాళ మూవీ జింకానా 70 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ 25లోను, కోలీవుడ్ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీరధీర శూర 67 కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ 26లోను, ఇక టాలీవుడ్ మూవీ ప్రియదర్శిని నటించిన కోర్టు 60 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయం అందుకొని టాప్ 27లోను, అలాగే కోలీవుడ్ హీరో విశాల్ నటించిన మదగజ రాజా 57 కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ 28లోను, మలయాళ మూవీ రేఖా చిత్రం 56 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి 29లోను, ఇక బాలీవుడ్ మూవీ దేవా 56 కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ 13లోను, అలాగే మలయాళ మూవీ ఆఫీసర్ ఆన్ డ్యూటీ 53 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచి టాప్ 31లోను, అలాగే బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన the diplomatic కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ 32లోను, అలాగే బాలీవుడ్ మూవీ సనం తేరే కసం రిలీజ్ లో 48 కోట్ల గ్రాస్ సాధించి టాప్ 33లోను, అలాగే తమిళ కమెడియన్ సూరి నటించిన మమన్ 51 కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ 34లోను, ఇక టాలీవుడ్ యంగ్ హీరో శ్రీ విష్ణు నటించిన సింగిల్ 30 కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకొని 35లోను, అలాగే బాలీవుడ్ మూవీ సంకన్ సంకనే 2 మూవీ 35 కోట్ల గ్రాస్ సాధించి హిట్ గా నిలిచి టాప్ 36లోను, అలాగే మలయాళ మూవీ టొవినో థామస్ నటించిన నరివెట్ట 30 కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ 37లోను, ఇక విలక్షణ నటుడు సోను సూద్ నటించిన పతే 30 కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా మిగిలి టాప్ 38లోను, అలాగే టాలీవుడ్ హీరో మంచు విష్ణు నటించిన లేటెస్ట్ మూవీ కన్నప్ప రోజుల్లోని 28 కోట్ల గ్రాస్ సాధించి టాప్ 39లోను, అలాగే తమిళ మూవీ కుడుం మస్తాని 28 కోట్ల గ్రాస్ సాధించి క్లీన్ హిట్ గా నిలిచి టాప్ 14 లోను, బాలీవుడ్ హీరోయిన్ కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ మూవీ 27 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి 41 లోను, అలాగే మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన Unique and the Ladies Purse 21 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ 42 లోను, అలాగే బాలీవుడ్ మూవీ క్రేజీ 16 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ 43 లోను, అలాగే మలయాళ మూవీ బ్రోమాక్స్ 15 కోట్ల గ్రాస్ సాధించి టాప్ గా మిగిలి టాప్ 44 లోను, అలాగే బాలీవుడ్ హీరోయిన్ కాజోల్ నటించిన మా డేస్ లోనే 15 కోట్ల గ్రాస్ సాధించి టాప్ 45 లోను, అలాగే బాలీవుడ్ మూవీ బందాస్ రవికుమార్ 14 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ 46 లోను, టాలీవుడ్ యంగ్ హీరో నితిన్ నటించిన రాబిన్ హుడ్ 3 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి 47 లోను, అలాగే తమిళ మూవీ కర్మిల్కా నిర్మిల్లి 2 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ 28 లోను, అలాగే బాలీవుడ్ మూవీ మేరీ హస్బెండ్ కే బీబీ 12 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ 29 లోను, అలాగే టాలీవుడ్ మూవీ నిక్కు 11 కోట్ల గ్రాస్ సాధించి డిజాస్టర్ గా మిగిలి టాప్ 15లో ఉండగా, ఇండియా వైడ్గా ఇప్పటి వరకు 1100 సినిమాలు రిలీజ్ అవుతే టాప్ 50 మూవీస్ ఇవ్వండి. ఇప్పటికే 6 నెలలు మాత్రమే పూర్తవటం వల్ల ముందొచ్చే 6 నెలల్లో మరి ఏ మూవీస్ ఎలాంటి కలెక్షన్లు సాధించి ఏ ప్లేస్లో ఉంటాయో చూడాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.